నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని చాకలి ఐలమ్మ బోధన్ రజక సంఘ అధ్యక్ష సభ్యులు చిత్రపటానికి నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ పాత్ర మరువలేనిదని ఆమె చేసిన పోరాటాలు కొనియాడారు. చాకలి ఐలమ్మ వీరవనితగా తెలంగాణ ఉద్యమంలో తన ముఖ్య పాత్ర వహించి తెలంగాణ ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపి ఉద్యమ బాటలో నడిపించిన చాకలి ఐలమ్మ యొక్క చరిత్రను పాఠ్యాంశాన్ని పాఠ్యపుస్తకాలలో చేర్చి భావితరాలకు తెలిసేలా చేసింది.
ఏదైతే ఈరోజు బోధన్ పట్టణంలోనే వీర వనిత చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి రజాక సోదరులకు, మరి బోధన్ అసెంబ్లీ నాయకులకు, వివిధ సంఘాల నాయకులందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఆ రోజు నిజాం వ్యతిరేకంగా పోరాటి పటిమతో చాకలి ఐలమ్మ మరి ఎంతో ఆత్మగౌరవ పోరాటం చేసి తన సైన్యంలో అందరినీ కలుపుకోపోయి మనం ఏదైతే ఈరోజు ఇట్లా జీవిస్తున్నామంటే మన కులవృత్తి చేస్తూనే మన ఆత్మగౌరవం పోరాటంతో పటిమతోటి ఆ రోజు చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాటం అంతో ఇంతో కాదు, చాలా గొప్ప పోరాటం చేసింది. కాబట్టి రామచంద్రారెడ్డి పైన ఆ రోజు చేసినటువంటి భూమి మీద ఆమె ఎంత పోరాటం ఎంత ప్రతిష్టతో చేసింది అనేది మన రజాక సోదరులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం రాజ్యాధికారం వైపు పోవాలి. చాకలి ఐలమ్మ చెప్పినటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో నడవాల. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనం ఆత్మగౌరవంతో బతకాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరం కలిసి రాజ్యాధికారం వైపు పోతే చాకలి ఐలమ్మ గారికి మనం నిజమైన నివాళులు అర్పించినట్లు అవుతాం. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ నేను బోధన్ పట్టణంలో ఉన్నటువంటి రజాక సోదరుని అందరినీ నేను కోరుతా ఉన్నాను. రాబోయే రోజులలో ఇక్కడ బోధన్ అసెంబ్లీలో చాకలి ఐలమ్మ గారి విగ్రహం ప్రతిష్టాన కోసం మనం అందరం సమిష్టి నిర్ణయం తీసుకొని ఆమె ఏదైతే కోరుకున్నదో ఆమె అడిగిజాడలో మనం నడవాలనుకుంటే రాబోయే రోజులలో ఆమె విగ్రహాన్ని ప్రతిష్టాన కోసం అందరం కృషి చేయాలని చెప్పేసి రజాక సోదరులకు అందరికీ నేను కోరుతా ఉన్నాను.
జై రజక! జై రజక! జై రజక!